మెగా ఫ్యామిలీ ఇంట సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి ఇంకొకసారి. ఇప్పుడు ఎవరి నోట ఎక్కడ చూసినా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, యావత్ భారతదేశం మొత్తం చెప్పుకుంటున్న వార్త, అత్యంత భారీ మెజారిటీతో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపు సాధించి పద్నాలుగేళ్ల పాటు పడ్డ కష్టానికి తిరుగులేని విజయాన్ని అందుకున్నారు జనసేన పార్టీ అధినేత, మన Tollywood star hero power star Pawan Kalyan గారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందడంతో ప్రతి ఒక్కరూ ఆయన గురించే గొప్పగా మాట్లాడుకోవడం, పద్నాలుగేళ్ల పాటు తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన పడ్డ కష్టాలు కావచ్చు, ఆయన చేసిన సేవలు కావచ్చు, ఏమాత్రం స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంగా కష్టాల్లో ఉన్నారు అంటే తన ఆస్తిని కూడా తాకట్టు పెట్టి ఆ డబ్బులని పార్టీ సంక్షేమం కోసం, కష్టాల్లో ఉన్న పేద ప్రజల కోసం ఆయన వినియోగించిన నిస్వార్థమైన తీరు గురించే ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ తెలుగు రాష్ట్రానికి ఓ గొప్ప రాజకీయవేత్త దొరికాడు అని గొప్పగా చెప్పుకుంటున్న వాళ్ళే. ఇలాంటి నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ ఇంట కూడా సంబరాలు అంబరాన్ని అంటాయి. మెగాస్టార్ చిరంజీవి గారు కుటుంబ సభ్యులు అందరూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఘనంగా స్వాగతం చెప్పారు. పెద్ద గజమాలతో చిరంజీవి గారు తన తమ్ముడిని ఆశీర్వదిస్తే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారిని చూసి ఏకంగా పాదాభివందనం చేస్తూ ఎమోషనల్ అయిన నేపథ్యం. మరోపక్క సురేఖ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి తల్లి గారు కావచ్చు, వదిన్లు, ఇలా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్కి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని చెప్తున్న ఆ అమోఘమైన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి మెగా ఫ్యామిలీ ఇంట ఇలా సంబరాలు అంబరాన్ని అంటుతుండడంతో ఇంత అదృష్టం కలిసొచ్చింది కేవలం మెగా ఫ్యామిలీలోని ఆ ఆడపడుచు వల్లే అంటూ అందరూ చెప్పుకొస్తున్నారు. అసలు ఆ విషయం ఏంటయ్యా అంటే మెగా ఫ్యామిలీ మనవరాలు Klin Kaara Konidela mega star star hero Ram చరణ్కి ఉపాసనాలకి పదేళ్ల తర్వాత కూతురు పుట్టడం. అయితే కూతురు పుట్టడం మాత్రమే కాదు, పుట్టిన రోజు నుంచి నేటి వరకు ఓ హాట్ టాపిక్గా మారిన ఓ చిన్న సెలబ్రిటీ చిరంజీవి గారు తనకి మనవరాలు పుట్టినప్పుడే మహాలక్ష్మి పుట్టింది, పుట్టడంతోనే మాకు బోలెడంత అదృష్టాన్ని తీసుకొచ్చింది అని ఆయన అంటూ ఉంటే, ఏకంగా కూతురు పుట్టకముందే పుట్టకముందే నా కూతురు ఒక లక్కీ మ్యాస్కాట్ అంటూ ఆస్కార్ అవార్డు ఫంక్షన్లో రామ్ చరణ్ గారు చెప్పుకురావడం. ఇలా ఎప్పుడైతే క్లింకారా పుట్టిందో అప్పటి నుంచి నేటి వరకు గనుక గమనించినట్లయితే వరుసగా మెగా ఫ్యామిలీ ఇంట్లో అన్ని విశేషాలే జరిగాయి. అలా చూసుకున్నట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం, ఆస్కార్ జ్యూరీలో మెంబర్గా రామ్ చరణ్, పైగా ఆయన నటించిన ట్రిపుల్ ఆర్ సినిమాకి ఆస్కార్ అవార్డు, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో సినీ సెలబ్రిటీగా గుర్తింపు సంపాదించుకోవడం.
అంతేకాకుండా మరోపక్క చూసుకున్నట్లయితే వరుణ్ తేజ్ పెళ్లి హీరోయిన్ అయిన లావణ్య త్రిపాఠితో జరగడం, ఇలా ఆ ఇంట్లోని చిన్న చిన్న విశేషాల నుంచి ఇప్పుడు గొప్పగా చెప్పుకున్న ఇంకొక గొప్ప సంఘటన అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగేళ్ల శ్రమ తర్వాత అకుంఠితమైన దీక్షతో ఆయన గెలుపుకి కూడా ఒకందుకు ఆ ఇంట పుట్టిన మనవరాలి వల్ల కలిసొచ్చిన అదృష్టమేనా అని అంటున్నారు అంతా. అలా అనుకోవడంలో కూడా పొరపాటు లేదేమో అంటున్నారు. నిజంగానే మెగా ఫ్యామిలీకి క్లింకారా బోలెడంత అదృష్టాన్ని తీసుకొచ్చిందట. అదృష్ట జాతకురాలు ఎంతో అత్యద్భుతమైన గడియల్లో పుట్టడం వల్ల మెగా ఫ్యామిలీ ఇంట అంతా మంచే జరుగుతుందని అప్పట్లో చెప్పున్నారు. అప్పట్లో చెప్పుకున్నట్లుగానే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పడ్డ కష్టానికి మనవరాల అదృష్టం కూడా తోడయ్యి తన చిన్న తాతకి బోలెడంత అదృష్టాన్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబెట్టించడంలో పవన్ కళ్యాణ్ గారి మనవరాలు, అదేనండి ఉపాసన గారి కూతురు క్లింకారా కూడా ఉంది అంటూ చెప్పుకొస్తున్నారు. అలా మాట్లాడుకోవడంలో తప్పులేదేమో అని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి మెగా ఫ్యామిలీ ఇంట అంత అదృష్టం కలిసి రావడం వెనక కారణం ఆ ఇంటి ఆడపడుచే అంటూ లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.